నేను డాక్టర్ యుగంధర్ రెడ్డి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అసోసియేషన్ అధ్యక్షుడిని. వాస్తవంగా నేను చిన్నప్పటి నుండి కూడా ఈ క్రీడలంటే నాకు చాలా ఇష్టము. నేను ఎప్పుడూ అథ్లెటిక్స్లో ముందుండేవాడిని. కాలక్రమేణా తల్లిదండ్రులు అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ అవడం వల్ల వాళ్ళు క్రీడల్లో నువ్వు ఉండి చదువు పోగొట్టుకుంటే ఇబ్బంది పడతావనే దాంతో బాధపడుతుంటే ఇంకా అది నేను క్రీడల్ని పక్కన పెట్టి చదువు మీద కాన్సన్ట్రేట్ చేసి డాక్టర్ని అయ్యి ఒక ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తూ డాక్టర్గా నన్ను నేను ప్రూవ్ చేసుకొని సమాజానికి ఏదో ఒకటి చేయాలనేది థాట్ వచ్చినప్పుడు, నా మనసులో ఏదైతే నేను సాధించాలనుకున్నానో చిన్నప్పుడు, ఇప్పుడు ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడిగా అయ్యి అథ్లెటిక్స్లో కానీ పిల్లలు ఏ రకంగా స్పోర్ట్స్లో ముందున్నా కూడా దాన్ని వాళ్ళు మెడల్ సాధిస్తే నేను సాధించినట్టే భావించిన భావించుకుంటూ వాళ్ళని వెలికి తీసి వాళ్ళకి తర్ఫీదు ఇచ్చే దాంట్లో నేను ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ పొజిషన్ తీసుకోవాల్సి వచ్చింది. సో దయచేసి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, ఏ మీ పిల్లవాడికి కానీ పాపకు కానీ బాబుకి కానీ వాళ్ళలో ఏ టాలెంట్ ఉందో మీకు తెలియదు. వాళ్ళు ఊరిక చదివే కాదు, దయచేసి స్పోర్ట్స్ కూడా ఎంకరేజ్ చేయండి. వాళ్ళకి మేము తోడ్పాటునిస్తాము. ఒలింపిక్ అసోసియేషన్ పరంగా మేము కోచెస్ ఉన్నారు, మనకి మంచి మంచి ప్లాట్ఫామ్స్కి తీసుకెళ్ళి ఆడిపిస్తాము. అదే రకంగా ఇప్పుడున్న కలెక్టర్ గారు కానీ డివైఎస్ఓ గారు మనకి బాగా సపోర్ట్ చేస్తున్నారు. అట్లాగే మంత్రులు కానీ గవర్నమెంట్ కానీ మనకి ఇప్పుడు స్పోర్ట్స్ పరంగా మంచి స్కోప్ ఉంది. పిల్లల్ని పిల్లల్లో ఎటువంటి టాలెంట్ ఉంటుందో ఎవరికి తెలియదు. ఆ రకంగా మనం ఎంకరేజ్ చేసినట్టు అయితే ఒక మంచి స్థాయికి తీసుకెళ్తాము. ఈ పిల్లలకి మెడల్స్ వచ్చి నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్ళి చక్కటి మెడల్స్ తీసుకొచ్చి నేను ఏదైతే చిన్నప్పుడు సాధించలేకపోయానో ఈ పిల్లల్లో చూసుకొని ఒక మంచి దేశానికి ఒక గర్వంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మేము వర్కౌట్ చేస్తున్నాము. దయచేసి మీరు అందరూ సపోర్ట్ చేయాలి. ఇట్లాంటి ఈ యొక్క మెడల్స్ సాధించిన పిల్లలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీళ్ళకి కోచ్ చేసిన మహీధర్ గారికి, నాగేందర్ గారికి, వీళ్ళందరికీ కూడా నా congratulations. And I will always be, నేను ఎప్పుడూ కూడా మీకు సపోర్ట్గా ఉంటాను. ఆ రకంగా మీకు గవర్నమెంట్ అఫీషియల్స్కి మధ్యలో బ్రిడ్జ్గా ఉండి చక్కటి పిల్లల్ని ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసి ముందుకు తీసుకెళ్తామని హామీ ఇస్తూ thank you for giving me this opportunity.